కామారెడ్డి జిల్లా లింగాపూర్ మున్సిపల్ పరిధిలో వడ్ల భాస్కర్ కొడుకు నిఖిల్ తాగుడుకు గంజాయికి బానిసై ఇద్దరూ ప్రతిరోజు ఇంట్లో గొడవలు కావటం, విదేశాలకు పంపినా సరిగ్గా పని చేయకపోవటం, డబ్బులు ఇవ్వమని గొడవ పడటంతో తండ్రి మనస్తాపానికి గురై ఇనుపరాడుతో తలపై కొట్టడం జరిగింది. తీవ్ర గాయాలు కావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి అనంతరం ఇంటికి తీసుకువెళ్లి తెల్లవారుజామున రాడుతో మళ్లీ కొట్టి ఇంటి నుండి పారిపోవడం జరిగింది. అనంతరం కొడుకు చనిపోవడం జరిగిందని అడిషనల్ ఎస్పీ చైతన్య తెలపడం జరిగింది. ఈ కేసుని C I Raman, town S I Raju కేసుని చూస్తున్నారని తెలిపారు.
నిఖిల్ అనే అతను చనిపోయాడు అని చెప్పేసి. సో ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే, ఈ వడ్ల నిఖిల్ అనే అతను అతను ఏ జాబ్ చేయకపోయేది అండ్ తాగుడుకు కొంచెం బానిస. సో ఇంటికి వచ్చి ఇంట్లో తల్లిదండ్రులతోటి కొట్లాడడం అండ్ వాళ్ళ నుంచి మనీ అది అడగడం అండ్ అక్కతోటి కూడా కొట్లాడడం ఇట్లాంటివన్నీ చేసేది. సో వాళ్ళ తండ్రి అయిన వడ్ల వడ్ల భాస్కర్, సో వడ్ల భాస్కర్ అతన్ని ఆ రోజు పద్దెనిమిదో తారీఖు రాత్రి లెవెన్ థర్టీకి అట్లా కట్టెతోటి కొట్టాడు. కొట్టిన తర్వాత ఇతన్ని హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు అండ్ ట్రీట్మెంట్ అయింది. దాని తర్వాత మళ్ళీ తీసుకొచ్చారు వెనక్కి. బట్ నైన్టీన్త్ రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి మళ్ళీ ఐరన్ రాడ్ తోటి కొట్టి చంపేశారు. సో దాని తర్వాత అతను పరారీ అయ్యి పరారీలో ఉన్నాడు. సో ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఒక టీం ఫామ్ చేయడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ టెన్ థర్టీకి అట్లా అతను ఆ నిందితుడు వడ్ల భాస్కర్ దొరికాడు. సో ఇది case. And I appreciate my team, C I Raman and S I Devanpalli Devanpalli S I Raju and the team. వాళ్ళు తొందరగా రియాక్ట్ అయ్యి అండ్ ఈరోజు మార్నింగ్ ట్రేస్ చేశారు. సో అతన్ని ఈరోజు కస్టడీలోకి పంపడం. కొడుకు కంటిన్యూస్గా ఏ జాబ్ చేయకుండా కంటిన్యూస్గా తాగడం అదంతా, ఇతన్ని ఇన్ఫ్యాక్ట్ విదేశాలకు కూడా పంపాడు తండ్రి. బట్ అతను అక్కడ కూడా జాబ్ చేయకుండా వెనక్కి వచ్చాడు. అండ్ తల్లిదండ్రుల్ని కంటిన్యూస్గా కొట్టేవాడు, తిట్టేవాడు, అదంతా చేసేవాడు. సో అట్లా వల్ల మాకు ఎట్లయినా ప్రమాదం ఉంది అని చెప్పేసి కొడుకు కొడుకుని భయపడి చెప్పేసి
ఇతను అడిక్టెడ్ అని చెప్పేసి తాగుడు.
డ్రగ్స్కి తాగుడుకు బానిస.
అతన్ని ఏమైనా గుర్తు చేద్దాం, భయం ఉండాలని
ఇంటెన్షన్ తోటే కొట్టాడు, ఐరన్ రాడ్ తోటి అటాక్ చేశాడు కాబట్టి ఇంటెన్షన్.
మిస్సింగ్ అయిన మర్డర్ అయిన వాళ్ళు భర్తలు భార్యలు భర్తలను చంపిన కేసులు అన్నీ సాల్వ్ అయినాయి కదా. ఈ ఒక్కటి
సంవత్సరాల క్రితం మిస్సింగ్ది కాదు ఫస్ట్ మీరు చెప్పింది, అది వన్ ఇయర్ మిస్సింగ్ అండ్ రీసెంట్గా ట్రేస్ అయింది.
నైన్
అండ్ ఈ ఐదు సంవత్సరాల మిస్సింగ్ మీరు ఏదైతే చెప్తూ చెప్తారో నేను ప్రాపర్గా ఎంక్వైరీ చేసి చెప్తాను. అది క్లియర్గా.
ఇప్పుడు దాకా ఈ విషయాన్ని సిఐడికి కూడా పంపించారు వాళ్ళు. కాంప్లైంట్ కంప్యూటర్ అన్ని పంపిస్తే.
కేసు గురించి నేను ప్రాపర్గా తెలుసుకొని చెప్తాను. ఇప్పుడు నేను ఏది చెప్పినా అది కరెక్ట్ ఉండదు.
వాళ్ళ మీద కూడా కేసు అయింది. సో అండ్ ఫర్దర్గా ప్రెస్ వాళ్ళు కానీ యూట్యూబ్ వాళ్ళు కానీ ఎవరు కానీ ఇట్లాంటి ఎక్స్టార్షన్స్ కానీ ఏది చేసినా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
యూట్యూబర్స్ మీద ఏం యూట్యూబర్స్ పైన ఏం కేసు నమోదు చేశారు?
యూట్యూబర్స్ పైన కేసు పెట్టడం జరుగుతుంది.
ఏ కేసు పెట్టారు?
అదే అంటే ఏం కేసు పెట్టారు?
మీకు ఎగ్జాక్ట్ సెక్షన్స్ అవన్నీ చెప్పాలి కదా.
పిటి అని పిటి కేసు అని తెలిసింది.
అవును,
మ్మ్.
దాని
వాళ్ళ మీద ప్రాపర్ నిఘా అయితే ఉంది.
అదే
ఓకే, ఇంకా ఫర్దర్గా ఎంక్వైరీ చేసి
వాళ్ళు కొట్టి వాడికి డబ్బులు లాక్కొని వాళ్ళకి తీసుకొచ్చి వేరే ప్లేస్లో ఇడిచిపెట్టిన వాళ్ళ మీద.
మేడం అట్లా రాంగ్ నా?
ఇవి కొట్టడం అవన్నీ ఎలిగేషన్స్, అవి ప్రాపర్గా ఎక్కడ ప్రూవ్ కాదు.
అరే అట్లేం లేదు, డివిజన్కి వచ్చిన మొత్తం.